ఆదివారము తెల్లవారుచుండగా ఇద్దరు స్త్రీలు, అందులో మగ్దలేని మరియయు అలాగే సమాధి వద్దకు వచ్చారన్నమాట. సమాధి వద్దకు వచ్చినప్పుడు ఇద్దరు దేవదూతలు చెప్తున్నటువంటి మాట లూకా సువార్త 24 అధ్యాయము 1వ వచనము. ఆదివారము తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి వద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింప బడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచకై ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలువబడిరి. వారు భయపడి ముఖములను నేలమోపి ఉండగా ప్రకాశమానమైనటువంటి వస్త్రాలు ధరించుట చేత వారు ముఖమును చూడలేకపోయారు, ఆయన్ని చూడలేకపోయారు. ఆ దేవదూతల్ని నేల మోపి ఉండగా అప్పుడు వీరు నేల మోపి ఉన్నప్పుడు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు అని ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు క్రిస్మస్ అని చెప్పి తర్వాత పుట్టినరోజులు అని చెప్పి చేస్తున్నటువంటి వారు గుర్తుపట్టాల్సింది ఏంటంటే, పండుగలు చేస్తున్నటువంటి వారు మీకు దేవుని యొక్క ప్రణాళిక అర్థమైందా, అర్థమవలేదా అన్న ప్రశ్నకు జవాబు మీకు వస్తుంది. ఇక్కడ అడుగుతున్నాడు ఆయన, సజీవుడైన వాడిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? లేచాడని తెలిస్తే వీరు ఆదివారం తెల్లవారుచుండగా వెళ్ళరు అక్కడికి. అక్కడికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలు పుయ్యాలని చూడరు. కానీ ఆయన అంట, ఆయన ఇక్కడ లేడు అని చెప్తున్నాయి. అలాగే 6వ వచనం, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలోనే ఉండినప్పుడు, ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారిని అనిరి. ఆయన ఇక్కడ ఏం చెప్పాడు మీకు? మూడో దినమున లెగుస్తా, నేను మృతుడనైతిని గాని ఇదిగో సజీవుడనై ఉన్నాను. మనకు చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో రాయబడుతుంది. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు మనిషి కుమారుడు పాపిష్టుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అని ఆ దేవదూతలు చెప్తున్నాయి. అది మత్తయి సువార్తలో వచ్చేసరికి 16 అధ్యాయము 21 వచనం. మత్తయి సువార్త 16 అధ్యాయం 21 వచనం. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా, ఆల్రెడీ శిలువ మరణ పునరుద్ధానాలకి అంటే వెళ్ళబోతున్నటువంటి యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 16 అధ్యాయము 21 వచనంలో, చెప్పారు. అనేక శ్రమలను అనుభవించి హింస పొంది, అనేక హింస పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా. మరి మగ్దలేనే మరియా వీళ్ళు ఎందుకు వచ్చారు ఆదివారం నాడు సుగంధ ద్రవ్యాలు పోయటానికి? ఎందుకు రావాల్సి వచ్చింది వీళ్ళకి అంటే ఆయన చెప్పిన మాటలను విశ్వసించలేదు. కానీ ఆయన అంటే ప్రేమ. ఈ లోకంలో చూసినట్లయితే యేసయ్య అంటే ప్రేమ. ఆయన మాట అంటే ఇష్టం ఉండదు. ఆయన ఏం చెప్పాడో అది చేద్దామన్నా ఉండదు. ఆయన చెబుతాడు, బ్రతికున్న వ్యక్తి చెబుతాడు, చనిపోయిన వాడు చెప్పరు, మనమే చెప్పుకోవాలి వాడు ముందు నుంచుని. బ్రతికున్న వ్యక్తి చెబుతాడు, చనిపోయిన వాళ్ళు చెప్పరు. వాళ్ళ ముందు మనం చూసుకుని రాసుకోవటమే, మనం మాట్లాడుకోవటమే. మనం ఆరాధించేవాడు సజీవుడు, ఆయనను మనం మృతులలో వెతకట్లేదు. ఆయన సజీవమైన మాటలున్నాయి, నిత్య జీవాన్నిచ్చే మాటలున్నాయి. దీనికోసమే సేవకులు ఏర్పరచబడింది. కానుకల కోసం, దశంభాగాల కోసం, పెద్ద పెద్ద మందిరాలు కట్టడం కోసం గట్టిగా హల్లెలూయా స్తోత్రాలు చెప్పేసి అర్థం కాకుండా, ఏం చెప్తున్నారో తెలియకుండా, ఎట్లా బతుకుతున్నారో తెలియకుండా ఏదో దేవుడు చూసుకుంటాడని చెప్పి వెళ్ళిపోవటం కాదు. ఇక్కడ దేవదూత అడుగుతుంది, ఏంటి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? ఆయన మృతుల్లో ఉండడు కదా. నేను వెళ్తున్నాను, ఇట్లా జరుగుతాయి, యెరూషలేం ప్రాంతంలోకి వెళుతున్నాను. ఆ యెరూషలేం ప్రాంతంలో అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా, ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు ఈ విధంగా మూడో రోజు లేస్తానని. మరి ఇప్పుడు వీరు ఏం చేయాలి? వెయిటింగ్ చేయాలి. ఆయన లేచి లేస్తానన్నాడు. లేస్తానన్న ఆయన ఎక్కడ ఎక్కడ ఎట్లాగా వస్తాడు ఏంటి అన్నది వారు దాని కొరకు ఆలోచన కలిగి ఉండాలి, ఆ మాటను బట్టి విశ్వసించాలి. కానీ వీరి విశ్వాసం ఏంటంటే, అయ్యో నా ప్రభువుని చంపేశారు, ఆయన చనిపోయాడు, లోకధర్మం ప్రకారం ఆయన కూడా అలాగే భూస్థాపితం అయిపోయాడు, ఇంకా మన ప్రతిరోజు వెళ్ళి ఆయన మాట్లాడేవాడు కాదు కాబట్టి మన రోజు వెళ్ళి సుగంధ ద్రవ్యాలు పూసి ఆ వద్దాము అని చెప్పి ఎంత ప్రేమో, అరే రక్షకుడు రా, రక్షించడానికి వచ్చాడు, నేను రక్షించడానికి వచ్చాను, మిమ్మల్ని విమోచించడానికి వచ్చాను, మీకు ఒక మాదిరిని చూపించడానికి వచ్చానని చెప్పి సువార్త స్వయాన యేసుక్రీస్తు వారు చెప్పినా నమ్మలేనటువంటి పరిస్థితులు. వీరు అక్కడికి వెళ్ళి ఎదుగుతుంటే దేవదూతలు ఆశ్చర్యంగా అడుగుతున్నాయి. ఆయన అడుగుతున్నాయి, ఆయన ఇక్కడ లేడు. నా 24 అధ్యాయం లూకా సువార్త 6వ వచనం, 24 అధ్యాయం లూకా సువార్త 6వ వచనం. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమున లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడని వారితో అనిరి. అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకము చేసుకొని, సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ 11 శిష్యులకును తక్కిన వారికి అందరికీ తెలియజేసేది. అప్పటికప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఎందుకు వెళ్ళి వాళ్ళు ఆదివారం 1వ వచనం, ఆదివారం తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యం తీసుకుని సమాధి వద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహం వారికి కనబడలేదు. వెళ్ళి చూశారు, ఆయన దేహం అక్కడ కనబడలేదు. అది వారు విశ్వసించారు. ఈ ప్రశస్తమైనటువంటి వస్త్రాలు ధరించిన వారు వచ్చి చెప్పినప్పుడు ఆయన మాటలను జ్ఞప్తి చేసుకున్నారు. ఈరోజు మీకు కూడా జ్ఞప్తి చేయటం గల కారణం పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియపరిచింది, నేను మీకు తెలియపరుస్తున్నాను. ఆయన సజీవుడు, మీరు మృతుల్లో ఎతుకుతున్నారు. బాలుడుగా ఉన్న యేసుక్రీస్తు వారిని, పుట్టిన యేసుక్రీస్తు వారిని ఎతుకుతున్నారు. బాలుడుగా ఉన్న యేసుక్రీస్తు వారిని వెతకవలసింది ఎవరు? యూదులు. కానీ వారు వెతికారా? వెతకలేదు. ఎందువల్ల? ఆయన యొక్క సిద్ధాంతం చూసినట్లయితే, ఆయన వచ్చిన విధానాన్ని చూసినట్లయితే, ఆయన రాజుగా వస్తాడని ఎదురు చూస్తున్న వారికి ఆయన రాజుగా రాలేదు, పేదవాడిగా వచ్చాడు, ఏమీ లేనివాడిగా వచ్చాడు, పశువుల పాకలో జన్మించాడు. మరలా ఆయన చూస్తే శ్రమ, ఆయన కష్టాలతో కనబడుతున్నాడు. వీరికి ఉన్నదేంటి ఆధిక్యత ఏంటంటే, మేము భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త ప్రజలమన్న గర్వం. కానీ గర్వపడతారే కానీ వారు ఆయన మాటను అనుసరించరు. అనుసరించకుండా మేము గొప్పవాళ్ళం, మేము గొప్పవాళ్ళం, మేము దేవుని చేత ఎన్నిక చేయబడ్డవారు, మిగతా వారిని తోసేశాడు. ఈరోజు చూసినట్టయితే ఇదే జరుగుతుంది. మేము సేవకులము, సేవకుల కుటుంబము. ఈ విధంగా ఏదైతే అప్పుడు యూదా ప్రజలకి గర్వం పెరిగి దేవుని మాటను అనుసరించకుండా స్వయాన దేవుడు వారి మధ్యకి వచ్చినా కూడా ఆయన మాట గుర్తుపట్టలేకపోయారు, ఆయన్ని వీరు గమనించలేకపోయారు. నన్ను చూస్తే మీరు తండ్రిని చూసినట్లే అని యేసుక్రీస్తు వారు అంత ఖచ్చితంగా ఎలా చెప్పారు? అక్కడ ఏదైతే రాయబడిందో దాన్ని అనుసరించినట్టయితే పాత నిబంధన గ్రంథాన్ని ఈ యూదులు వారి మనస్సు మారి, నా వల్ల ఒక జంతు బలవుతుంది, ప్రతి సంవత్సరం నేను పాపాలు చేయటం, తీసుకెళ్లి ఇలా చేయటం అని రియలైజ్ అవ్వాల్సినటువంటి వారు అవ్వకుండా అధిక సంపాదనతోటి వారికి ఉన్నటువంటి దానితోటి ఒకటి కాదు రెండు కొంట, రెండు కాదు నాలుగు కొంట, చిన్న గువ్వైనా సరే పెద్దదైనా కూడా కొనగలను కెపాసిటీ నాకు ఉంది, నా దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్పి రాతి హృదయాలు అయిపోయినటువంటి వారిగా మనం వారిని చూడగలం. అందుకనే దేవుడు చెప్పిన దాన్ని వీరు గుర్తుపట్టలేకపోయారు. రేపు దేవుని మహిమార్థంగా మనకి రాకడ ఉంది.
యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకు మనం నిరీక్షించాలి. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఆ రోజులు ఈ రోజులే చేసుకుంటా, క్రిస్మస్లని పండగలని ఇవన్నీ చేసుకుంటా ఉంటే ఆయన వచ్చే విధానము ఈరోజు మనం అర్థం చేసుకోలేము. వాక్య ధ్యానాన్ని తెలియకపోతే అది అర్థం కాదు. యూదులు చేసినటువంటి మిస్టేక్ అదే, యూదులు చేసినటువంటి తప్పు అదే. ఆయన వారి మధ్యలో శరీరాన్ని ధరించుకుని వచ్చిన ఆయన గుర్తుపట్టలేకపోయారు.